టామీ, జియో, దా, దా, జియో, టామీ, దా, దా, దా. కుక్క వచ్చింది. ఇక్కడ, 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 ఇక్కడ. దా. తాగు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ANJIVision ఛానల్కు స్వాగతం. నా కుక్క పిల్లలకు అంబలి పోస్తా, అంబలి తాగుతా లేదో ఇప్పుడు టెస్ట్ చేసి చూద్దాం. టామీ, జియో, దా, దా, జియో, టామీ, దా, దా, దా. కుక్క వచ్చింది. ఇక్కడ, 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 ఇక్కడ. దా. తాగు. టామీ, దా, దా, దా. ఏ, మేము అమ్మలు తాగితే కూడా నీకు తాతలేము ఇక్కడ. దా. టామీ, దా, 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 దా. కరే. అమ్మలకి ఏమైంది? తాగనీకి ఏమైంది అమ్మ ఇంతకు? దా, మేము తాగలే ఇప్పుడు. మేము తాగినాం తప్పు. తాగినాం కదా, మేము తాగిన అంబలి కూడా తాగవా నువ్వు? స్పెషల్గా ఏమైనా పెట్టాలనేట నీకు? ఆదివారం అని ఆ చికెన్ ముక్కలు, ఆ బిర్యానీ అటువంటి పెట్టాలనా తల్లి? తాగు. అబ్బో. దా, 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 దా. దా, మళ్ళా. ఇది చూడు అంబలి. దా, దా. ఇష్టం లేదా? ఈ Pedigree ఏడ తిందిరా? దా. Pedigree అంటే తింటావా? తక్. తింటావా Pedigree? దీంట్లో అమ్మట్లేదు చదువుతా. ఇప్పుడు తాగాలి అంబలి కంపల్సరీ. తాగు అంబలి. అడేసిన చూడు. ఇక్కడ చూపిస్తారా? ఇక్కడ చూపిస్తారా దగ్గర? Pedigree దాంట్లో వేసిన. పైకి పెట్టమ్మా, పైకి లేవా సార్ అక్కడ? Pedigree కోసం అన్న అంబలి తాగాల్సిందే బిడ్డ. అంబలి అంత మోటుగా అయిందమ్మా నీకు? టామీ, మేము అంబలి తాగితే కూడా నువ్వు తాగుతలేవు అంటే నువ్వు గ్రేట్ రా నిజంగా. దా.
కేవలం 10 రూపాయలు మాత్రమే.
ఫ్రెండ్స్ చూసారా, అంబలిలో Pedigree చేసినా కానీ తినడం లేదు. సపరేట్ Pedigree చేస్తే మాత్రం తింటుంది. అంబలి తాగడానికి టామీ కుక్కకు ఇష్టం లేనట్టుంది. అంబలంటే ఆ విధంగా తయారైంది ఇప్పుడు. అంతా మోటుతనంగా అయింది. మీరు అంబలి తాగరా? ఇక్కడ చూపి. తాతారా అంబలి? తాతా? నీ తాగినావారా? నీవు తాగినావా? నీవు తాగలే కదా. ఈ టామీ కుక్క అంబలి తాతలేదు సార్ ఇంతకు. Pedigree దాంట్లో వేస్తే దాన్ని, ఆ Pedigree కాడికే తింటుంది కానీ అంబలి తాతలేదు. ఎట్లా చేయాలి దీన్ని?
టామీ, నీకు ఆకలి అవుతలేదురా? అంబలి తాగవు కానీ Pedigree అయితే తింటావు కదరా? భలే ఉండవురా నీవు నిజంగా. టామీ. టామీ, ఇంకా కావాలనా? చెప్పరా. ఇంకొకటి మిగిలించు ఆడ. ఆడ ఉంచు లోపల. తినేసి. ఇక్కడ ఉంచరు రా, ఈడ. ఈడ చూడు, ఈడ. తినాడా? అమ్మో. దా, ఇంకా ఈడ చూస్తున్నా. హుషారు ఎక్కువ ఉంది రా. దా. ఈడ, ఈడ, ఇక్కడ. దా. అంబలైతే తాగు. అన్నం వేసినావా దీనికి? ఎప్పుడు వేసిండ్రు? సద్యనే వేసిండ్రు కదా. పా. ఏయ్. ఇంకా మనం, అది బంగారం కుక్క రాకపోయా కదా.
వచ్చింది.
పా, నడు. ఇప్పుడు ఫస్ట్ వచ్చి మళ్ళీ రాలే. బంగారం. జియో. దా. జియో. కా లోపల ఉంది. పిలుచుకురా పరా. నీళ్ళు తాగుతుందే? పిలుచుపో, బయటికి తీసుకురా. పిలుచు, బయటికి వెళ్ళు. మళ్ళీ వచ్చానా? జియో. దా, దా. దా.
ఆనేయాల కుక్క.
ఆనేస్తే తింటది కదరా. వస్తలేదురా. కుక్క వస్తలేదా కుక్క? ఆ? అనుకున్నది ఎట్లా? ఆ? చూస్తుంది. దా, దా.
దానికి ఆకలి ఏంటిది? ఇంకా మీరు పెట్టలేదని అది.
ఆ? ఇక్కడ రమ్మన్, బయట రమ్మా ఇక్కడ బయటికి.
బాగుంది.
అమ్మా, అక్కడ బయటికి తీసుకురా కుక్కనా.
వస్తుందిలే.
దా, దా. దా, దా. మళ్ళీ ఏదో లోపలికి. దా.
అవునా?
కాదు, ఒకటి తీసుకుందిరా ఇది ఒకటి తీసుకపో, ఒకటి తీసుకపో, ఒకటి తీసుకపోయి తిని ఇక్కడ రమ్మను.
అది.
ఇక్కడ చూపించు. నువ్వు ఒకటి తీసుకపో, తీసుకొని రా, బయటికి రాపో. దా.
ఇక్కడ నుంచి సరిగా రాదు, అక్కడ నుంచి అది ఇంత క్లారిటీ బాగా వస్తుంది. కనిపించదు అది ఇంత. దా దా
వస్తలేదు.
వస్తుంది. ఇంకా
వేస్తుంటే తింటున్నా అంతే.
వేస్తుంటే తింటుంది కానీ వస్తుంది బయటికి. దా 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 హేయ్ దా.
సౌండ్ ఏమో వస్తుంది.
ఇక్కడ తీసుకురమ్మంటే ఎక్కడ పోతావమ్మా నువ్వు? ఇక్కడ తీసుకురా,
అట్లా ఓ మామ, గిన్నె పెట్టి ఇట్లా ఒకటి ఉరికొస్తాయి.
వస్తుందా? దా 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 పిలుచుకురా దా. నువ్వు రామ్మా ఇక్కడ, వస్తుంది అదే వస్తుందా? దా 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 దా
అట్లా అట్లా అంటే రా.
దా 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 మళ్ళా మళ్ళా దా దా తా తాగు.
వచ్చే.
ఏంది Pedigree తింటా? దా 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 ఇడిచిపెట్టంగా. అమ్మాలంటే దాంట్లో మూట అయినట్టు అంత. రైట్ ఫ్రెండ్స్, చూశారు కదా, కుక్కలకు అంబలి తాగడం ఇష్టం లేదు, దానికి ఫుడ్ నచ్చితేనే తింటాయి అనడానికి ఇది మంచి ఎగ్జాంపుల్. ఈ వీడియోను చూసి మీ అభిప్రాయం చెప్తారని ఆశిస్తున్నా. Thank you.